మీలో ఎంతమందికి వంకాయ పచ్చి రొయ్యలు అంటే ఇష్టం చెప్పండి? నాకైతే చాలా ఇష్టం అసలు. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది అసలు టేస్ట్ అయితే. వీడియో మాత్రం ఎక్కడా మిస్ అవ్వకుండా చూడండి. ఇంత మంచి కర్రీని చేసుకుని తినొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది అన్నమాట వంకాయ పచ్చి రొయ్యలు. వీడియో అనేది పూర్తిగా చూడండి. మీరు మధ్య మధ్యలో నేను మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తాను. మీరు కొంచెం చూసి వెళ్ళిపోతే ఎట్లా చెప్పండి. అట్లాగే పూర్తిగా చూసి ఎట్లా ఉందో కామెంట్ చేయండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Divya. Welcome back to our channel. ముందుగా ఒక కడాయి తీసుకుని దాంట్లోకి ఉల్లిపాయ అట్లాగే ఒక హాఫ్ కేజీ వంకాయలు ఇట్లా కట్ చేసి ఈ కడాయిలో వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ ఉప్పు అండ్ అట్లాగే ఒక 3 స్పూన్స్ కారం అయితే వేసుకోండి. వేసుకుని ఉండండి. దీంట్లోకి ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుని ఇవైతే ఉడకబెట్టాలండి. ఒకసారి ఇట్లా కలుపుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. వంకాయలు మొత్తం బాగా మగ్గాలండి. ఇప్పుడు ముందుగానే మీరు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టి పెట్టుకోండి. నేను నానబెట్టేసుకున్నా, అందుకే చెప్తున్నా. మళ్ళీ ఒకసారి తిప్పుకుని మూత పెట్టేసి ఉడికించుకోవాలండి వాటర్లోనే. చూసారా, వంకాయ ముక్క అనేది ఉడుకుతుంది. ఒకసారి తిప్పుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి నేను మొన్న రొయ్యలు ఎట్లాగా వండే నిల్వ ఉండాలని చెప్పి నేను పెట్టా కదా పాతకాలం పద్ధతిలో, ఆ పద్ధతిలో చేశానండి. ఆ రొయ్యల్ని ఇప్పుడు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకుంటున్నాను అనమాట. ఇవి ఒక హాఫ్ కేజీ పైనే ఉండొచ్చండి. మన ఇష్టం, వంకాయలన్నా ఎక్కువ వేసుకోవచ్చు లేదా రొయ్యలన్నా ఎక్కువ వేసుకోవచ్చు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇవన్నీ బాగా కట్ చేసి వేసేసుకోవాలి, చిన్న చిన్న కట్ చేసుకోవాలి. అంటే మధ్యలో ఒక కట్ చేస్తే సరిపోతుందండి.
ఇవి మొత్తం కట్ చేసి ఇప్పుడు ఒకసారి తిప్పేసుకోవాలండి. గట్టిగా తిప్పొద్దండి, ఎందుకంటే అవి మళ్ళీ విరిగిపోతాయి అన్నమాట. ఆల్రెడీ కుక్ అయిపోయినాయే కదా, కొంచెం అంటే మామూలుగా మెల్లిగా తిప్పినా బాగానే ఉంటుంది. ఇప్పుడు మిగతావి కూడా ఇట్లా కట్ చేసి మొత్తం వేసేసుకోవాలండి. ఇప్పుడు వాటిని మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలన్నమాట ఒక 5 మినిట్స్ అయిన తర్వాత. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే చింతపండుని నానబెట్టుకున్నాం కదా, అది గుజ్జు తీసుకుని దీంట్లో అయితే వేసుకోవాలి. నేనైతే దాంట్లో మళ్ళీ గుజ్జు మొత్తం వేసేసిన తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ కూడా దీంట్లో వేసేస్తున్నా అండి, చింతపండు గుజ్జు. ఒకసారి తిప్పుకొని మూత అయితే పెట్టుకుని ఉడికించుకోవాలండి. చూసారా, మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలండి, లేదంటే కింద గుజ్జు మొత్తము అడుగంటేస్తుంది అనమాట. మెల్లిగా తిప్పుకోవాలి, లేదంటే రొయ్యలు మొత్తం కలిసిపోతాయి గట్టిగా కానీ తిప్పితే. ఇంతేనండి. వాటర్ మొత్తం ఎగిరిపోయిన తర్వాత తీసుకుని మనం తాలింపు వేసుకోవటమేనండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది, ఏమనుకోవాకండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకుని అది బాగా వేడెక్కిన తర్వాత వెల్లుల్లిపాయలు ఒక 4 చిన్నగా చిదిపి దాంట్లో వేసుకోవాలండి. అవి కూడా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తాలింపు దినుసులు అట్లాగే కరివేపాకు వేసుకుని ఈ కర్రీ అనేది దాంట్లో వేసేసి తాలింపు పెట్టేసుకోవటమేనండి. ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe for my channel. Thanks for watching. Please do subscribe for more videos. Bell ఐకాన్ని ఆన్ చేసుకోండి. చాలామంది ఈ వీడియోని పూర్తిగా చూడకుండా వెళ్ళిపోతున్నారు. లాస్ట్ వరకు చూస్తేనే కదా నేను మధ్య మధ్యలో ఏం టిప్స్ చెప్పానో అనేది తెలుస్తుంది. సరేనా? టాటా, బాయ్ బాయ్. మళ్ళీ మీ ముందుకి సరికొత్త రెసిపీతో వస్తాను.